హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మాచర్ల పొట్టేళ్ళు అయితే మొత్తం మనకి 10 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 10 పిల్లలు మనకి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి లైవ్ వెయిట్ చెప్పలేదు, ఇటు ఏజ్ వచ్చి మనకి 10 నెలలు వయసు అయితే ఉంటుందని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 36,000గా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ ఉన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం బొమ్మనపల్లి విలేజ్లో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కాబట్టి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ లేదంటే ఈ మాచర్ల పొట్టేళ్ళు కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ అనేది పెడతాను, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు ఎవరైనా సరే కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను సేల్స్ వీడియోలో చెప్తాను. ఏదైనా సరే లైవ్లో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి చూస్తే మన వీడియోలో చూసేదానికి దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేదానికి ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎవరైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఈ బేరాలు చేయడం అలాంటిదే చేయొద్దు బ్రదర్. ఇంకోసారి అడ్రస్ చెప్తాను నేను. తెలంగాణ స్టేటు నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం బొమ్మనపల్లి విలేజ్లో అయితే మనకి ఈ పొట్టేలు ఉన్నాయి. కావాలనుకున్న ఆ నెంబర్ కాల్ చేయండి. ఎవరైనా సరే కొనాలనుకున్నప్పుడు దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఇవి మొత్తం టోటల్ 10 పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి 36,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఓకేనా? ఇలా మన ఛానల్లో పెట్టాలనుకున్నప్పుడు నా వాట్సాప్కి పంపించండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.